ఇది కాదు దేవుని బిడ్డలారా, దేవునికి అవిధేయమైన కార్యాలు చేయడానికి కారణం ఏంటో తెలుసా? ఒకటి, దేవుని వాక్యానికి విధేయత చూపించలేని ఒక మనస్సు, తల్లిదండ్రులకు విధేయత చూపించలేని మనస్సు, భర్తకు విధేయత చూపించలేని మనస్సు అవిధేయమైన కార్యాలు చేయడానికి కారణమవుతుంది. రెండోది, ఇలా చేస్తే నాకు కీడు కలుగుద్ది, నష్టం వస్తుంది అన్న భయం లేకపోవడం. ఆ భయం లేనందువల్ల ఏది చేయొద్దంటే ఆ పని చేసి దాని ద్వారా కీడును కొని తెచ్చుకుంటూ ఉన్నాం. చాలాసార్లు మన జీవితాల్లో అవిధేయత వల్ల కలిగిన నష్టాలు ఇన్ని అన్నీ కావు, మనందరికీ అవి తెలుసు. రెండోది, చనిపోతానన్న భయం లేదు. చూడండి, పండుకు ఆశపడింది కానీ అయ్యో నేను చనిపోతానే, నా ప్రాణం పోద్ది అన్న భయం లేదు. చాలామందిని చూడండి, టీవీలు సినిమాలు చూడకండి అయ్యా, మీరు ఆత్మీయ జీవితంలో నష్టపోతారు అని చెప్పామనుకోండి, పొర్రపాటున ఆత్మీయత నష్టమవుద్ది, తర్వాత నరకానికి వెళ్తాను అన్న ఆలోచన అస్సలు మనస్సులో ఉండదు. దేవుని బిడ్డలారా, నరకాన్ని గూర్చిన భయం లేకపోవడం. రెండోది, దేవుడు చెప్పిన మాటకు విధేయత చూపించకపోవడం. ఈరోజు మన ఆత్మీయ జీవితం రోజు రోజుకి దిగజారడానికి కారణం అది. చేయొద్దు అన్న పని చేయకుండా మా అంతే నిజంగా మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు, మేలులు మనం అనుభవిస్తాం. మనం.